మిత్రులారా, ఈరోజు టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం గురించి ఎటు చూసిన వార్తలు వస్తున్నాయి. ముఖ్యంగా అక్కడ తయారైన లడ్డు. అది చదువుతున్న తర్వాత నాకు, నేను అనేక సందర్భాల్లో స్పీచ్ చేసినా, స్పీచ్ ఇచ్చినా, లేక యూట్యూబ్ వీడియో చేసినా కూడా ఒక మాట అనేవాడిని, అక్కినేని నాగేశ్వరరావు నాస్తికుడు, ఆయన ఎప్పుడే కానీ Tirumalaకు కూడా వెళ్ళలేదు అని. నా వరకు, ఎందుకంటే దాదాపు 81 నుండి నేను ఆయన ఫాలోవర్ ఆఫ్ ఏఎన్ఆర్, ఆయన ప్రతి విషయం చూస్తున్నాను, నాకు తెలిసి ఆయన పోలేదు. సరే, ఇటీవల వెంకట అక్కినేని ఒక ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ తాను కూడా నాస్తికుడని, తన తండ్రి కూడా నాస్తికుడని, కానీ తన తమ్ముడు నాగార్జున భక్తుడని చెప్పుకొచ్చారు. ఇప్పుడు ఎందుకు చెప్తున్నా అంటే, అనేక అనేక భక్తుడి పాత్రలు, దాదాపు 11 సినిమాల్లో భక్తుడి పాత్రలు చేసి మెప్పించిన వారు, భక్తుడిగా ఆయనకు మించిన వారు లేరు. ఒకవేళ భక్తుడి క్యారెక్టర్ గిన్నిస్ బుక్ ఆఫ్ చెప్తే ఈయనకు మించిన వాడు లేరు. అంత పరమ భక్తుడైన అక్కినేని నాగేశ్వరరావు Tirumalaకు వెళ్ళలేదు అంటే నో అదర్ వే. ఇప్పుడు ఆయన ఒకసారి డిక్లేర్ చేశారు, నేను నాస్తికుణ్ణి, నా అభిమానులే నా దేవుళ్ళు, నా అభిమానుల్లోనే నేను దేవుణ్ణి చూస్తాను, వాళ్ళనే పూజిస్తాను అని. ఒకసారి ఇలా అనౌన్స్ చేసిన తర్వాత ఇంకా ఆయన భక్తుడిగా టెంపుల్స్ పోవడం కష్టమే. అదే కాకుండా ముహూర్తపు షాట్కు టెంకాయ కొట్టేటప్పుడు కూడా ఆయన వెళ్ళి టెంకాయ కొట్టేవాడు కాడంట. ఈ విషయం కమల్ హాసన్ కూడా ఒకసారి చెప్పారు. కమల్ హాసన్ కూడా టెంకాయ కట్టలేదు, ఎందుకంటే ఆయన కూడా ఫాలోవర్ ఆఫ్ నాగేశ్వరరావు. శ్రీమంతుడు ఏదో సినిమా, వెళ్ళయా నువ్వు కూడా ఒక అసిస్టెంట్ డైరెక్టర్ కమల్ హాసన్, వెళ్ళయా నువ్వు కూడా కొట్టు ఒక టెంకాయ అంటే, లేదు సార్ నేను టెంకాయ కొట్టాను. ఏం పేరు నీ పేరు? కమల్ హాసన్. ఓ ముస్లిమా? కాదు సార్ నేను హిందువే, కానీ నేను టెంకాయ కట్టాను, మీలాగా నేను కూడా నాస్తికుడిని. ఇలా నాస్తికత్వంతో ఆయన ముందడుగు వేస్తూ ఆయన జీవితాంతం అభిమానుల కోసమే తన జీవితాన్ని కొనసాగించారు. అందుకే కాబోలు శత జయంతి ఉత్సవాలు వాడవాడలా ఎటు చూసినా చాలా చక్కగా జరుగుతున్నాయి. ఓకే, అది వారి వ్యక్తిగత విషయం. భక్తుడిగా ఉండాలనా లేక నాస్తికుడుగా ఆస్తికుడుగా అనేది వ్యక్తిగత విషయం. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే, అప్పుడు భక్తుడే కానప్పుడు, టీటీడీకే వెళ్ళినప్పుడు ఇంకా ఆయన లడ్డు ఏం తినింటారు, ఈ సమస్య వస్తుంది. అంటే టీటీడీ లడ్డు గురించి జరుగుతున్న విషయంలో నేను తిన్నాను, నేను తినలేదు. ఈ రకంగా అక్కినేని నాగేశ్వరరావు తన 90 ఏట వరకు విదేశాలకు వెళ్ళారు, ప్రతి చోటుకి వెళ్ళారు. కానీ మన ఆంధ్రప్రదేశ్లో, మన రాయలసీమలో ప్రత్యక్ష దేవుడైన తిరుపతికి విజిట్ చేసి అక్కడ ఆయన టెంకాయ కొట్టలేదు, అక్కడ ప్రసాదం తినలేదు, దర్శనం చేయలేదు అని ఇటీవల వెంకటక్కినేని కూడా దాన్ని క్లియర్ చేశారు.
అది తప్పులేదు. అందుకే ఆయన అంటే నాకు ఇష్టం. ఏదో పర్టికులర్ దేవుడు అని చెప్పి దేవుడి పేరున వేరే పరమత ద్వేషం చేయడం, లేకపోతే ఇంకొక దేశ మతస్థుని మరో రకంగా ఆలోచించడం కాకుండా, అసలు నాకు మతమే లేదు, నాకు దేవుడే లేడు, నా అభిమానులే నాకు దేవుడు అంటూ తన జీవితాన్ని కొనసాగించారు, సక్సెస్ఫుల్గా కొనసాగించారు. Thank you very much.